జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇవాళ సెట్ అయింది, మైక్ సెట్ అవుతుంది.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
ఒక కాలమానం ప్రకారం మనకు ఈరోజు ఒక నూతన సంవత్సరం.
ఈరోజు నిన్నటి వరకు కూడా అమ్మవారి గోష్ఠి వారందరూ కూడా నిన్నటి రోజున నందగోపుని యొక్క భవనం దగ్గరికి వచ్చి ద్వారపాలకుల ద్వారా లోపలికి ప్రవేశించి నందగోపుని యొక్క అనుగ్రహానికి పొందారు.
మనకు
ఏ విధంగానైతే నందగోపుడు ఆచార్యుడు, ఒక ఆచార్యుడిని మనము పొంది అతని ద్వారా మనం మంత్రాన్ని పొందినట్లయితే
మనకు యశస్సు, కీర్తి, ఇహలోక పరలోక సౌఖ్యాలన్నీ కూడా మనకు కలుగుతూ ఉంటాయట. అంటే ఆచార్యుడి ద్వారా ఒక మంత్రాన్ని పొందాలి. ఆ ఆచార్యుడు, అమ్మవారు తెలియజేస్తుంది ఏంటంటే నందగోపుడు మనకు ఆచార్యుడు. యశస్సుదా ఇచ్చేది యశోధ తల్లి, ఆమె మంత్రం. ఆ మంత్రాన్ని మనము కనుక పొందినట్టయితే మనము అనుకున్నటువంటి అన్ని కోరికలు కూడా నెరవేర్చుకోవచ్చును. ఆ మంత్రము అష్టాక్షరి మహామంత్రము. ఆ భగవంతుని యొక్క కళ్యాణ గుణగణాలను గురించి ఎప్పుడూ కూడా ఆ అష్టాక్షరి మహామంత్రం 8 అక్షరాలుగా ఉండేటటువంటి మంత్రాన్ని మనము ఆచార్యుడి ద్వారా పొందినట్టయితే మనకు ఇహపర సౌఖ్యాలన్నీ కూడా కలుగుతాయి అని చెప్పేసి వేదవ్యాస భగవానుడు వాల్మీకి మహర్షి ద్వారా మనకు తెలిసి మంతారం త్రాయతే ఇది మంత్రం. ఎప్పుడూ కూడా మనల్ని రక్షిస్తూ ఉంటుందట, సదా రక్షిస్తూ ఉంటుందట. అలాంటి ఆ మంత్రాన్ని పొందడం వల్ల నంద అంటే ఆనందము కలుగుతూ ఉంది, మనకు యశస్సు కలుగుతూ ఉంటుంది. అమితమైనటువంటి ఆనందము తానై ఇచ్చేటటువంటి వాడు కృష్ణ అనే మంత్రం. ఈ రోజున ఉన్నటువంటి ఆ నందగోపుడి యొక్క భవనము దగ్గరికి వెళ్ళి మనం ఏ రోజైతే ఒక ఆచార్యుడిని పొంది అతని ద్వారా మనకు గురువు ద్వారా మంత్రము ఉపదేశము తీసుకుంటామో అదే మనకు నూతన దినము అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ రోజున అమ్మవారందరూ కూడా నందగోపుని భవనము దగ్గరికి వచ్చి నిద్ర లేపుతూ ఉన్నారు. అడగగానే అందరికీ అన్ని దానాలు ఇచ్చేటటువంటి వాడివయ్యా, నీవు వచ్చేసి మాకు ఆ శ్రీకృష్ణుడిని పొందేటటువంటి ఉపాయాన్ని మాకు చెప్పండి అని అడుగుతూ ఉంటే ఆయన అడుగుతూ ఉన్నారు, అంబర మూడరొత్తు ఓంగి ఉలగలందా అని.
అంబరమే తన్నీరే యశోరే అరం శయ్యం. మనిషికి ఆధారమైనటువంటిది వస్త్రము, నీరు, అన్నము. ఈ మూడు కూడా ప్రధానమైనటువంటివి. ఈ మూడిటిని ఎవరికి ఎప్పుడు ఎలా అవసరమో ఇచ్చేటటువంటిది నీరు, వస్త్రము. మనందరికి కూడా మనం ఉన్నటువంటి ఈ జీవులం మనందరం కూడా ఆ నీటిని ఏ విధంగా అంటే స్వామివారి కళ్యాణ గుణగణాలను కీర్తించేటటువంటి ఆ నీటి ధార. ఆ విధంగా యశోరే అరం శయ్యం ఆ స్వామివారిని కీర్తించే విధంగా చెబుతూ ఉన్నారు. అక్కడ లోపలికి వెళ్ళి చూస్తే 4 పడకలు కనిపించాయి ఆ అమ్మవారి యొక్క గోష్ఠికి. ముందుగా ఆచార్యుడు నందగోపుడు, తర్వాత యశోదా తల్లి, ఆ తర్వాత రెండు పాదాలు కనిపిస్తున్నాయి. ఆ ఇద్దరి ఆ యొక్క పాదాలు ఎవరి అనేటువంటి గుర్తిస్తూ ఉన్నారు. అది శ్రీకృష్ణుడు బలరాముడు అని అనుకుంటూ ఉన్నారు. మొదటగా ఆ నందగోపుడిని నిద్రలేపారు. తర్వాత తల్లి అయినటువంటి యశోదాదేవిని నిద్రలేపుతున్నారు. అమ్మా, నీవు మంత్రము లాంటి దానివి కదా, చెట్టుకు ఏ మొదట్లో దెబ్బ తగిలినా కూడా చిగురు వాడిపోయినట్లుగా, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా నీ ముఖము వాడిపోయినట్లుగా ఉంటుంది కదమ్మా, మీరు వచ్చి నిద్ర లేపి ఆ శ్రీకృష్ణుడిని మాకు అందించండి అమ్మా అని చెబుతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అనుకుంటూ ఉన్నారు, అమ్మవారిని ఆ విధంగా లేపుతూ ఉన్నారు. తర్వాత రెండు ఆ పడకల దగ్గర పాదాలు కనిపించాయి. అంటే ఆ ఆకాశాన్ని అంబర మూడరొత్తు ఓంగి ఉలగలంద, ఆ పాదమే కదా అన్నిటి శూన్యంలో ఉండే ఆకాశాన్ని కూడా కొలిచినది అని మనం మూడో పాసనంలో తెలుసుకున్నాం. ఓంగి ఉలగలంద అని చెప్పేసి ఆ పాదమే కదా ఆస్తికులకు నాస్తికులకు అందరికీ కూడా స్వామివారి దివ్య చరణములే కదా మనకు అని చెప్పేసి ఆ పాదమే శరణ్యము కదా. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్య, ఆ చరణాలే మనందరికి కూడా రక్షించేట ఆ పాదాలు కదా అని చెప్పేసి అక్కడ కనబడుతూ ఉన్నాయి. అమ్మా, మీరు ఆ స్వామివారిని మేల్కొనపండి అని చెప్పి అడుగుతూ ఉంటే అక్కడ దేవతలందరికీ కూడా నాయకుడైనటువంటి వారు అతన్ని నిద్రలేపుతూ ఉన్నారు. అంటే అక్కడ మళ్ళీ ఆలోచిస్తున్నారు, పాదము కనబడుతుంది, పాదముకు మేలిమి బంగారముతో చేయబడినటువంటి ఒక కంకణం కనబడుతూ ఉంటుంది ఆ పాదానికి. ఎవరా అని ఆలోచిస్తున్నారు. అంటే మనకు మంత్రము లభించగానే పరమాత్మ లభించడు. ఏ విధంగా అంటే మళ్ళీ అక్కడ కృష్ణావతారంలో బలరాముడు చెప్పినట్టుగా స్వామి విన్నాడు, శ్రీరామావతారములో రాముడు చెప్పినట్లయితే లక్ష్మణుడు విన్నాడు. ఆ ఆదిశేషుడు అంశ బలరాముడిది, అక్కడ రామావతారంలో ఆదిశేషుని యొక్క అంశ లక్ష్మణుడిది. ఆ పాన్పు పైన పడుకొని ఉంటాడు కదా స్వామి, పడుకొని ఉన్నటువంటి స్వామి నీవు నిద్రిస్తున్నావయ్యా, లేచి రావయ్యా అని అడుగుతూ ఉన్నారు. తర్వాత వాళ్ళు చూస్తూ ఒక పాదం కనిపించింది. ఆ పాదాలకు మేలిమి బంగారముతో చేయబడినటువంటి ఆ ఒక కంకణం కడియం కనిపించింది. ఆ కనబడగానే వారిని లేపుతున్నారు. అరే, మనం ఇప్పుడు కాదు కదా, మన స్వామిని కాదు కదా, మొదటగా ఈ అవతారంలో బలరాముడు చెప్పినట్టుగా వింటాడు కదా అని చెప్పేసి బలరాముడిని మేలుకొలుపుతూ ఉన్నారు. ఆ బలరాముడి ద్వారా స్వామిని మనం పొందాలి.
అంటే అతను లేచి చెబుతున్నాడు, అరే రే ఇక్కడ లేడమ్మా స్వామి, అక్కడ నీలాదేవి గారి యొక్క భవనంలో ఉన్నాడు అని చెబుతూ ఉన్నారు. అంటే మనము మొట్టమొదటిగా ఈ అమ్మవారి పాసురంలో ఏం చెబుతుందంటే, మనము సంపాదించాల్సిన మంచి ఆచార్యుడు గురువును సంపాదించాలి. గురువు ద్వారా మంత్రాన్ని పొందాలి. ఆ మంత్రాన్ని మనం